Welcome to Channel5 News.
Okay అండి, మీరు ఓకే అంటే ఒక సెంటు ప్రభుత్వం భూమి ఉన్నా క్షమించేది లేదు. అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి ఎలా చేయాలో, ఆ భూమిని ప్రభుత్వం ఎలా స్వాధీనం చేసుకోవాలో మరొకసారి కావ్య కృష్ణారెడ్డి గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాను. అంటే నేను ఇంటర్వ్యూలో ఏం చెప్పానంటే, ఆ రోజు నారాయణ గారు ఒక కమిటీ వేశారు, అంటే 3 మ్యాన్ కమిటీ. జిల్లాలో ఎన్ని అక్రమాలు ఏమంటారు చూడాలి, 237 ఇచ్చారు. నేను చెప్పాను 237 కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయో వాటిలో సగం కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. అవి కొట్టినోళ్ళు ఎలా చేస్తారని ప్రశ్నలు అడిగితే, ఆడ కొన్నోళ్ళు ఏం కావాలని అడిగితే, నిజంగా నా బోర్డు కొని ఉంటాడండి, నేను బాధపడతానండి. ఆ కొన్న వ్యక్తికి ఏం చేయాలంటే, ఎవరైతే అమ్మారో అమ్మినోళ్ళు 2 రూపాయల వడ్డీతో తిరిగి చెల్లించాలండి. వాళ్ళు బాబు సొమ్మ అంటే గవర్నమెంట్ స్థలం వేసుకుని అమ్ముకునే దానికి వాళ్ళు బాబు సొమ్మ అని అడుగుతున్నా. నా కాడ కూడా చాలామంది రకరకాలుగా వచ్చారు, నా కాడ పంపించారు నాతో మాడాలని. నా వాకిట్లో అడుగు పెట్టేదానికి కూడా లేదన్నాను. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, ఈ కావలిలో పార్టీ ఓడిపోయిన నెలకి ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ నెలలో నేను ఒక్కనే వచ్చి ఎంతమందిని బయటికి లాగారో మీకు తెలుసు. ఆ రోజు నేను మర్చిపోలేదు. ఇది కక్ష సాధింపు అయితే కాదండి, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికే రావాలి. ఏ ప్రజలు కొని మోసపోయారో ఆ ప్రజానికానికి ఎవరైతే మోసం చేసి అమ్మారో ఆ స్థలం డబ్బులతోటి 2 రూపాయల వడ్డీతో తిరిగి చెల్లించే వరకు వాళ్ళు పోరాటం చేయమనండి, వాళ్ళతోటి నేను నిలబడతానని కూడా తెలియజేస్తున్నాను. ఆయన జేసీబీ తీసుకుపోవటం కాదు, చాలా వరకు కావలి ఎక్కువ లేఅవుట్ కొట్టింది మాత్రం కృష్ణారెడ్డి గారే, వారిని అయితే అభినందిస్తున్నా. ఇంకా మిగిలి ఉన్నాయి మాత్రం అదే మీకు ఇప్పుడు చెప్పాను, అక్రమ లేఅవుట్లు రేపు ఎమ్మెల్యే గారితో చర్చించి ప్రభుత్వ భూములతోటి అక్రమ లేఅవుట్లు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. తీసుకునేటప్పుడు ఎవరైనా కొనుగోలుదారులు నష్టపోతే ఎవరైతే మోసం చేసి అమ్మారో వాళ్ళ దగ్గర 2 రూపాయలు వడ్డీతో వసూలు చేయమని వాళ్ళు కోరుతున్నా. వాళ్ళ పక్షాన్ని నేను నిలబడదని సిద్ధం. నేను మాటిస్తే ఎట్టుంటుందో మీ అందరూ బాగా తెలుసు. నేను వస్తే అడుగు ముందుకేస్తే వెనక్కి వేయనని మీకు తెలుసు.